తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటగా ఎంజియోగ్రఫీ స్టెంటింగ్ చికిత్సలో అత్యాధునిక ముందడుగు. శ్రీశ్రీ holistic multi speciality hospital, Kondapur A1 IVUS IVVIGO plus ప్రారంభించబడిందని తెలిపారు. కొండాపూర్, 21 డిసెంబర్ 2024. వైద్య రంగంలో గణనీయమైన పురోగతిలో భాగంగా కొండాపూర్లోని శ్రీశ్రీ holistics hospitals IVUS multi modality guidance సిస్టంతో రీజియన్లోని మొట్టమొదటి A1 ఎనబుల్డ్ను ప్రారంభించడం ద్వారా సరికొత్త బెంచ్ మార్కును స్థాపించింది. ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో హృదయ సంబంధ వైద్య సేవలు అందించే విధానంలో ఒక మార్పును తీసుకొచ్చిందని తెలిపారు. ఈ అధునాతన సాంకేతిక యొక్క లక్ష్యం యాంజియోప్లాస్టీ సర్జరీని మరింత ఖచ్చితమైనదిగా, సురక్షితమైనదిగా, ప్రభావవంతమైనదిగా చేయడం ద్వారా రోగులకు మెరుగైన ఫలితాలు అందించడం. ఈ కార్యక్రమం కొండాపూర్లోని మసీద్ బండా సర్కిల్ శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్కు ఐదవ అంతస్తు ఆడిటోరియంలో ఉదయం 11 గంటలకు ప్రారంభమైందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నారాయణరావు అండి. ఆయాసం వచ్చిందండి, చెమటలు పట్టినాయండి. అవన్నీ మా అమ్మాయి అక్కడ తీసుకొచ్చిందండి హాస్పిటల్కి. ఇంకా అక్కడి నుంచి ఈయన చేశారండి. నాకు వికాస్ గారు బాగుందండి, టెంట్ వేశారు అన్నీ. ఆయాసం అనేది లేదండి, లేదండి, బాగుందండి. లేదండి, గతంలో ఏమీ లేదండి ఎక్కడ. ఏం చెప్తుంది?
హార్ట్ అటాక్, బ్లాక్స్ ఇవన్నీ ఉన్నప్పుడు టైమ్ is crucial. మనము ఆ ప్రొసీజర్ టైంలో కూడా కాంప్లికేషన్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే మనకి చాలా టైం సేవ్ అవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయటం వల్ల. ఇప్పుడు అంత మొదలు ఏంటి, మేము అట్లా వెజల్ అంతా క్యాలిక్యులేట్ చేసుకొని ఎంత లెంత్ ఉంది, ఎంత బ్లాక్ ఉంది అనేది మేము మాన్యువల్గా వెళ్ళి చూసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఇది వెంటనే నేను అట్లా ఒకసారి వైర్ అట్లా లోపలికి కెథటర్ అట్లా వెజల్ లోపలికి పంపించి బయటికి తీసుకురాగానే వెంటనే మాకు డిస్ప్లేలో వచ్చేస్తుంది. ఓకే, ఇక్కడ ఎంత బ్లాక్ ఉంది, ఇక్కడ మీరు స్టెంట్ పెట్టాలి, లేదంటే ఇక్కడ మీరు బెలూన్ చేయాలి, కాల్షియం మోడిఫికేషన్ డివైజెస్ అంటే కాల్షియం ఎక్కువ ఉంది, దానికి వేరే పరికరాలు వాడాలి, అట్లా అది మనకి తెలిసిపోతుంది అనమాట. సో దానివల్ల మనకి ఏంటంటే ఏ ఏజ్ గ్రూప్ వల్ల ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు చాలా మంది ఇప్పుడు మీరు యంగ్ హార్ట్ అటాక్ పేషెంట్స్ చూస్తున్నారు, వాళ్ళల్లో దీన్ని యూజ్ చేయటం వల్ల మనం స్టెంట్ అవాయిడ్ చేయొచ్చు.
వాళ్ళకైనా పనిచేస్తుందా? యెస్.
ఇప్పుడు ఏంటంటే మనం లోపలికి వెళ్ళి ఏముంది అక్కడ, బ్లాక్ సన్నబడిందా, రక్తనాళం సన్నబడిందా, లేదంటే ఒక చిన్న రక్తం గడ్డ ఉందా, ఇదంతా మనకి లోపలికి వెళ్ళి చూస్తాం అనమాట. లోపలికి వెళ్ళటం వల్ల. సో దానివల్ల ఏమవుతుందంటే మనం కొన్నిటికి మనం స్టెంట్ అవాయిడ్ చేయొచ్చు, కొన్ని
అందరికీ నమస్కారం. నా పేరు doctor Vikas Reddy, consultant interventional cardiologist at Sri Sri Holistic Hospital, Kondapur. నేను పేరు doctor Shravan. He's also a consultant interventional cardiologist. We both work as a team అండి. సో నేను మీడియా అందరికీ, మీడియా ద్వారా పబ్లిక్ ఏం తెలియజేయాలనుకున్నానంటే, Sri Sri Holistic Hospital is the first hospital to launch artificial intelligence enabled IVUS అండి. అంటే ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్. ఇది వాడడం ద్వారా పేషెంట్కి మనం తక్కువ ఖర్చుతో బెస్ట్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వచ్చు అండి. అంటే ఈ ఐవస్ యూజ్ చేయడం వల్ల పేషెంట్స్ స్టెంట్ వేసిన తర్వాత రీబ్లాక్ ఛాన్సెస్ చాలా తగ్గించవచ్చు. అలాగే
లో కూడా లైక్ కాస్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో ఉంటది.
ఒక దీనిలో టూ టైప్స్ ఆఫ్ కెథటర్స్ ఉంటాయన్నమాట. ఒక నార్మల్ కెథటర్ అంటారు అనమాట, ఇంకోటి అల్ట్రా హెచ్డి అంటారు. సో కెథటర్ కాస్ట్ వచ్చి 65,000 అండి.
అండ్ కొంచెం అల్ట్రా హెచ్డి కాస్ట్ వచ్చి 85,000, 85,000 రూపాయలు అనమాట. ఇది మనకి కెథెటర్ కాస్ట్ అనమాట. సో ఈ కాస్ట్ లో పేషెంట్ ఒక 10,000, 20,000 మన లాక్ లోపల మనం ఈ ఐవస్ యూస్ చేసి స్టెంట్స్ కూడా పెట్టొచ్చు అండి.
జనరల్గా
పేషెంట్ కోరుకోవడం.